నమస్తే. ఈరోజు మనం వాడపల్లి దేవస్థానంలో ఉన్నాం. ఈరోజు ఉదయం ఒక వార్త చూశాను. ఏంటంటే స్వామివారి అన్నప్రసాదంలో చిన్న బోల్ట్ వచ్చిందని రాశారు. అది వాస్తవం, అందులో వాస్తవం ఎంత అని తెలుసుకోవటానికి ఈరోజు నేను వాడపల్లి దేవస్థానానికి రావడం జరిగింది. చూడొచ్చు, ఇది మీ చేతిలో కరెక్ట్గా కనపడుద్ది. ఇది వచ్చింది అని పెట్టారు. అంటే ఇది యాక్చువల్గా ఎందులో వచ్చింది? ఆవకాయలో వచ్చిందని చెప్తున్నారు. ఆవకాయలో వస్తే ఆవకాయ మచ్చ మనకి ఎక్కడన్నా కానీ ఆవ మచ్చలు ఎందుకంటే దీని నిండా గ్రీజు ఉంది, గ్రీజు పోలేదు, దీని మీద ఎటువంటి ఆవకాయ మచ్చలు లేవు. అసలు నిజంగా వాస్తవంగా ఇది వచ్చిందా లేదా, దేవాలయాన్ని అప్రతిష్ట పాలు చేయటానికి కొంతమందులు ఏమన్నా కుట్ర పన్ని ఈ విషయాలు చేస్తున్నారా అనే విషయం మీద ఖచ్చితంగా దేవాలయ అధికారులు చర్యలు తీసుకుని దీని మీద విచారణ జరిపించాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ దేవాలయానికి రోజు రోజుకి భక్తులు అశేష సంఖ్యలో వస్తున్నారు, లక్షలాది మంది భక్తులు వస్తున్నారు. ఈ దేవాలయ ప్రతిష్టను దెబ్బతీయటానికి కొంతమంది వ్యక్తులు పనిగట్టుకుని ప్రచారాలు చేస్తూ లేనివి ఉన్నట్టు రాస్తూ దేవాలయానికి అప్రతిష్ట చేస్తున్నారు. నిజంగా కూడా ఇది నిజంగా మనం కూడా ఇది చెప్పడానికి అర్థం ఉంది. ఇది నిజంగా ఆవకాయలో వచ్చింది అనుకుంటే దీని మీద ఆవకాయ మచ్చలు ఉంటాయి. ఆవకాయలో పడిన దాని మీద ఎక్కడన్నా గ్రీజు ఉంటుందా? దీని గ్రీజు ఉంది. ఆవకాయ ఇది స్మెల్ చూస్తే అలా ఆ గ్రీజ్ స్మెల్ కూడా రావట్లే. ఇది అంటే ఆవకాయ స్మెల్ పోదు, మన చేతులు కడుక్కుంటేనే ఆవకాయ జుట్టు పోదు. అటువంటిది ఇది ఆవకాయలో వచ్చిందని చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? గుడి మీద అప్రతిష్ట చేయటానికి చాలామంది ప్రయత్నిస్తున్నారు. మీ ప్రయత్నాలు మీరు మానుకోండి. వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని చూస్తూనే ఉంటాడు. దేవుడితో ఆటలాడుకుంటే పోయి మన జీవితాలే. ఈవేళ హ్యాపీగా ఉన్నాం అనుకుంటారేమో, లేదు. తప్పు చేసిన వాడు ఎప్పుడైనా శిక్ష అనుభవిస్తాడు. ఆ శిక్షకి సిద్ధమైతే మీరు ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయండి, లేకపోతే తప్పుడు ప్రచారాలు మానేయండి. దేవాలయ ప్రతిష్టను పెంచేలాగా చూడండి.